దిగి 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 జంతరి జంతరత జంతరి జంతరత జంతరి జంతరత. భళి భళి వినరా ఆంధ్ర కుమార భాగ్యనగర గాథ.
మన రాజధాని గాథ,
వలపుల వంతెన మూసీ నదిపై వెలసినట్టి గాథ.
మన రాజధాని గాథ.
హోయ్ గోలుకొండను ఏలుచుండెను గొప్ప గమల్కి భరాం.
గొప్ప గమల్కి భరాం.
అతని కొడుకు అందాల రాజు కులీ కుతుబ్ షా.
కులీ కుతుబ్ షా.
చెంచల పల్లెను వసించుతుండెను నర్తకి భాగమతి.
నర్తకి భాగమతి.
సరసుడు యువరాజామెను చూసి మనసునిచ్చినాడు.
తందాన తన తాన తందనాన.
కలల జల్లుల కారు మబ్బులు కాటుకలదిన కన్నులు, మబ్బు విడిచిన చంద్రబింబము మగువ చక్కని వదనము, మెల్ల మెల్లగా హృదయ వీణను మీటగల వీలేత వేళ్ళు, గల్లు గల్లున గుండె జల్లన కదలి ఆడును కన్నె కాళ్ళు.
అందరి కన్నులు నా మీద, నా కన్నులు మాత్రం, నా కన్నులు మాత్రం నీ మీద.
శహబాష్!
అందరి కన్నులు నా మీద, నా కన్నులు మాత్రం నీ మీద, నీ మీద, నీ మీద, నీ మీద. కాసులు విసిరే చేతుల కన్నా కలసి నడిచే కాళ్ళే మిన్నా.
వాహ్!
కాసులు విసిరే చేతుల కన్నా కలసి నడిచే కాళ్ళే మిన్నా. మనుగడ కోసం పాడుతూ ఉన్నా.
మనసున నిన్నే పూజిస్తున్నా, అందరి కన్నులు నా మీద, నా కన్నులు మాత్రం నీ మీద, నీ మీద, నీ మీద, నీ మీద.
మీరా యువరాజా?
అందరి కన్నులు నా మీద, నా కన్నులు మాత్రం నీ మీద, నీ మీద, నీ మీద, నీ మీద. నింగివి నీవు,
రంగుల హరివిల్లు నీవు,
పూర్ణిమ నీవు,
పొంగే కడలివి నీవు, నీ మువ్వలలో,
నీ నవ్వులలో,
నీ మువ్వలలో
నీ నవ్వులలో
మురిసింది మూసి
విరిసింది నీ ప్రణయదాసి.
ఆహాహాహా.
అందరి కన్నులు నా మీద,
నా కన్నులు మాత్రం నీ మీద, నీ మీద, నీ మీద, నీ మీద.
కుతుబ్, అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి. ఎందుకో తెలుసా? ఈ గోల్కొండ సామ్రాజ్య భావి పరిపాలకుడవు నువ్వు, కాబోయే ప్రభువి. ప్రభువుల హృదయాలు ప్రజలకు అంకితం కావాల్సిందే కాని ఒక వ్యక్తికి, కేవలం ఒక నర్తకి కాదు.
జహాపన, వ్యక్తిని వ్యక్తి స్వాతంత్ర్యాన్ని గౌరవించని ప్రభుత్వం ప్రభుత్వమే కాదు, బానిసత్వం. స్వతంత్రంగా జీవించడమే నాకు ఆనందం. ప్రజలకు అంకితం చేయవలసింది అభిమానం. ఈ భాగమతికి నేను అంకితం చేసినది అనురాగం. నా అనురాగాన్ని శంకించి శాసించే అధికారం ఎవరికి?
కుతుబ్, నిన్ను శాసిస్తున్నది నీ తండ్రి కాదు, ఈ గోల్కొండ ప్రభు. మా అధికారాన్ని కాదంటే నువ్వీ మహాసామ్రాజ్యాన్ని పాలించే అర్హతను పోగొట్టుకుంటావు.
సిద్ధంగా ఉన్నాను. నాకు కావలసింది ప్రేమ సామ్రాజ్యం.
కుతుబ్, మనస్సు మార్చుకోలేవా?
మన్నించండి జహాపన, అది అసాధ్యం.
ఎవరక్కడ? బంధించండి. తండ్రిగా అభిమానంతో బంధించలేకపోయాను, ప్రభువుగా అధికారంతో బంధిస్తున్నాను. కుతు, నీ మనసు మా మాట దాటినా నువ్వు ఈ కోట దాటడానికి వీల్లేదు.
పిలుపును విన్న యువరాజు తటిపటలాడుచు లేచెను, ఎదురైన పహరా వారిని ఎక్కడికక్కడ కూల్చెను. ఉరుముల మెరుపుల వానలో ఉరికెను మూసి నది వైపు.
ఆవలి ఒడ్డున భాగమతి
ఈవల ప్రేమ సుధామూర్తి. ఓ ప్రియా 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 ఓ ప్రియా ప్రియాను పిలుపులు దద్దరిలా వరదని దిర్చి వలపు జయించి ఒదిగిరి కౌగిలిలో. మల్కి పరామా పవిత్ర ప్రేమకు మనసు మారిపోయి
చార్మినారు పురాణ పూలు చరితగా నిర్మించే
భాగమతి పేరిట వెలసను భాగ్యనగరమపుడు.
భాగమతి పేరిట వెలసను భాగ్యనగరమపుడు.
మన రాజధాని ఇప్పుడు, మన రాజధాని ఇప్పుడు.
సొగసు చూడతరమా, సొగసు చూడతరమా.